జై శ్రీరామ్. మా గ్రామంలో అనగా కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం జి రాగంపేట గ్రామంలో రామాలయం పునర్నిర్మాణం ఒక కొత్త మైలురాయి. నిర్మాణాత్మకంగా మరియు ఆధ్యాత్మికంగా 30/7/2023న కళాపకర్షణతో మొదలై అక్టోబర్ 25, 2023న శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఆలయ నిర్మాణంలో అడుగడుగునా ఆ రామయ్య ఆశీస్సులు అందుతూనే ఉన్నాయి. ఎలా అంటారా? గ్రామంలో చిన్ననాటి స్నేహితుల తలంపుతో ఆలయ పునర్నిర్మాణం మొదలు కాగా స్వయంగా ఆ రాముల వారే పంపించారా అన్నట్లుగా హస్తకళా నైపుణ్యం గల శిల్పులు ఆలయ నిర్మాణమును అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దినట్లు నిర్మిస్తున్నారు. ఆలయ నిర్మాణ పనులు దాదాపుగా పూర్తి కావచ్చినా ఇంకనూ కొన్ని నిర్మాణ పనులు కొనసాగుతూ ఉన్నాయి. రామయ్య ఆజ్ఞతో ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన విగ్రహాలకు పెట్టింది పేరు అయినటువంటి మహాబలిపురం నుంచి రాతి విగ్రహాలను అత్యంత మనోహరంగా చెక్కించి తీసుకువచ్చారు. తదుపరి కార్యాచరణగా గ్రామ పెద్దలు వేద పండితుల సహకారంతో ఏప్రిల్ 21, 2024న ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమానికి ముహూర్తం పెట్టడం జరిగింది. ఈ మహోత్సవం 3 రోజుల పాటు వివిధ పూజా కార్యక్రమాలతో అనగా త్రయాహ్నిక ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంగా జరగనుంది. ప్రతిష్ట అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు సుమారు 2000 మందికి మహా అన్నదాన కార్యక్రమం జరగనుంది. యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం అంతయు దిగ్విజయంగా జరగడం కోసం మరియు ఆలయ నిర్మాణం పూర్తి కావడం కోసం మాకు మీ అందరి సహకారం ఎంతగానో అవసరమవుతుంది. ఇది రామ ఆజ్ఞ అనుకుని రామకార్యానికి చేయూతనివ్వాలని కోరుకుంటున్నాము. రాముల వారి సేవలో ఒక్క ఇటుక పేర్చిన రామయ్య అనుగ్రహానికి పాత్రులమవుతాము. మన రామయ్య ఉడత సహాయానికి సైతం కరిగిపోయి కరుణించారు. తామెల్లరూ దయచేసి మా గ్రామంలో రామాలయ నిర్మాణం పూర్తి కావడం కోసం మరియు ప్రతిష్టా కార్యక్రమం దిగ్విజయంగా జరగడం కోసం మీ వంతు చందాను స్క్రీన్పై కనిపిస్తున్న అకౌంట్ నెంబర్కు జమ చేయగలరు. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. రాముల వారి సేవలో రామబంటుగా తమ ఉడతా భక్తిని చాటుకునే సమయం వచ్చింది. అకౌంట్ నెంబర్కు తమ సహాయాన్ని అందించిన తరువాత మీ వివరాలు అనగా పేరు, గోత్రం వీడియో కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ పేరు గోత్రనామాలతో రాముల వారి వద్ద అర్చనా కార్యక్రమం జరగబడును. ఇట్లు శ్రీ కోదండరామాలయం ఆలయ కమిటీ మరియు గ్రామ పెద్దలు, జి రాగంపేట. జై శ్రీరామ్.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!